ఓం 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 శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై లలితా మాతకు ఓం ఉమా మహేశ్వరాయ నమః.
జై. జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
మేధా దక్షిణామూర్తయే నమః.
మనం నిన్న క్లాస్ లో ఇరవై ఒకటి ఇరవై రెండు చెప్పుకున్నాం కదా, అవి అందరం కలిసి ఒకసారి చదువుదాం. తర్వాత ఈ రోజు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలు నేర్చుకుందాం. మొదలు పెడదాం. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామవ్యుపరి కమలానాం తవ కళాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణామితి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదం. ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలు ఈ రోజు నేర్చుకున్నాం. ఇరవై మూడో శ్లోకంలో ఉండేటటువంటి భావం ఏంటంటే, మనం శివ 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 అంటాం. అంటే అర్థం ఏంటి చెప్పండి? శివ అంటే ఏంటి? శివ అంటే ఏంటి? ఆ శివ అంటే ఈశ్వరుడు, శివ అంటే అమ్మ. ఏ అంటే మనం ఇంకా ఏ భగవంతుడిని చూసినా అమ్మ అయ్యా ఇద్దరు ఉంటారు. కానీ ఈశ్వరుడు అమ్మకు సగభాగాన్ని ఇచ్చాడు. దాన్ని మనకి చాలా అర్థమయ్యేలాగా ఈశ్వరుడు ఆ అంటే ఈశ్ ఒక శరీరంలోనే ఇద్దరు ఉన్నారు అనేటటువంటి భా భావాన్ని శంకరాచార్యుల వారు దీంట్లో మనకు చాలా చక్కగా తెలియజేశారు. ఒకసారి నేను ఈ శ్లోకం చదువుతాను చూడండి.
త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. ఇంకొకసారి త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. ఇక్కడ శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చాలా చక్కగా మనకి అర్థమయ్యేలాగా తెలియజేశారు. ఎలా అంటే ఈశ్వరుడు తన శరీరంలో ఎడమ భాగాన్ని అమ్మకు ఇచ్చాడు. ఈశ్వరుడు ఎలా ఉంటాడు? మామూలుగా తెల్లని ధవళ ఛాయతో ఉంటాడు. అమ్మ ఎలా ఉంటుంది? మనం లలిత సహస్రనామంలో మొదటి శ్లోకంలో చెప్పుకుంటాం, ఫస్ట్ ప్రార్థనా శ్లోకంలో అరుణాం కరుణా తరంగితాక్షి అంటే అమ్మ ఎర్రగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకి అంటే నవ్వొచ్చేలాగా అర్థమయ్యేలాగా ఆదిశంకరులు శంకరాచార్యులు వారు అమ్మవారితో ఎలా మాట్లాడారంటే ఒక బిడ్డ తల్లితో ఎలా మాట్లాడతారు, తల్లి బిడ్డల సంభాషణ లాగా. అమ్మ నీకు ఈశ్వరుడు నిన్ను మెచ్చుకుని అర్ధ శరీరం ఇస్తే నువ్వు పూర్తిగా శరీరాన్ని అంతా ఆక్రమించేశావు అని. అంటే ఎలా ఆక్రమించాను అని అమ్మ అడిగితే, అవును మరి ఆయన తెల్లగా ఉంటాడు కానీ అంతా నీ రూపంతో నీకు సగమిస్తే నువ్వు మొత్తం ఆ అంతా ఆక్రమించేసుకొని ఎరుపు రూపాన్ని తెచ్చేసావు కదా, మరి నువ్వు మొత్తం అమ్మవారా అంటే కాదు, నీలో అయ్యవారు కూడా ఉన్నారు. ఎలా ఉన్నారు? ఇక్కడ ఇది సొంతంగా చెప్పింది కాదండి, ఇక్కడ శ్లోకంలోని. ఇక్కడ చూడండి మూడో లైన్ చూడండి, యదే తత్వద్రూపం సకల మరుణాభం త్రినయనం అంటే నీకు మూడవ కన్ను ఉంది, ఆ ఉండి మరి అయ్యవారి రూపాన్ని చూపిస్తున్నావు. పోనీ అయ్యవారే పూర్తిగా అంటే కాదు, అమ్మ రూపంతో కూడా ఉన్నావు. ఎలా ఉన్నావు? నాలుగో లైన్ కుచాభ్రామానంబ్రం కుటిల శశి చూడాల మకుటం అంటే అమ్మ యొక్క వక్షస్థలాలని ఇక్కడ మనం మొన్న కూడా చెప్పుకున్నాం, లౌకికమైన అర్థంతో చూడాలి. అమ్మ ఇప్పుడు బిడ్డ పాలిచ్చి పసిబిడ్డకు వక్షస్థలాల ద్వారా ఆడవాళ్ళు పాలిచ్చి పిల్లల్ని పెంచుతారు ఫస్ట్. అలా అమ్మ యొక్క వక్షస్థలాలు సూర్యచంద్రుడు, వాటిల్లో ఉండేటటువంటి అమృతత్వంతోనే మనల్ని అందరినీ అమ్మ చూస్తుంది. అంటే అలా చూస్తే నువ్వు అమ్మవారివే, ఇలా చూస్తే అయ్యవారు కదా. అంటే ఏంటి, శివ శివ రెండు రూపాలు కలిసినటువంటి తల్లివి అని. అంటే మనకి ఈ సృష్టిలో జరిగేట జరిగేటటువంటి ప్రతి పని కూడా అమ్మ అయ్య ఇద్దరు కలిస్తేనే జరుగుతుంది అనేటటువంటి భావాన్ని ఇక్కడ తెలియజేశారనమాట. ఒకసారి చూడండి. త్వయా హృత్వా వామం
త్వయా హృత్వా వామం త్వయా హృత్వా వామం
మళ్ళీ. వపుర పరితృప్తేన మనసా.
వపుర పరితృప్తేన మనసా పరితృప్తేన మనసా వపుర పరితృప్తేన మనసా.
పరి, పరి. వపుర పరి మళ్ళీ. మళ్ళీ మొత్తం కలిపి చదవండి.
త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా.
మళ్ళీ.
త్వయా హృత్వా
వామం వపుర పరితృప్తేన మనసా.
శరీరార్థం శంభోరపరమపి.
శరీరార్థం శంభోరపరమపి.
మళ్ళీ.
శరీరార్థం శంభోరపరమపి.
శంకే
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 హృతమభూత్.
కృతమభూత్ కృతమభూత్.
శరీర
అర్థం శంభోరపరమపి శంకే హృతమభూత్.
మళ్ళీ.
శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్.
యదే తత్వద్రూపం.
యదే తత్వద్రూపం యదే తత్వద్రూపం.
సకలమరుణాభం త్రినయనం.
సకలమరుణాభం త్రినయనం సకలమరుణాభం త్రినయనం. యదే తత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం.
మళ్ళీ.
యదే తత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం.
కుచాభ్యామానమ్రం.
కుచాభ్యామానమ్రం కుచాభ్యామానమ్రం.
కుటిల శశిచూడాలమకుటం.
కుటిల శశి చూడాల మకుటం కుటిల శశి చూడాల మకుటం.
మొత్తం.
కుచాభ్యా కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాల మకుటం.
కుచాభ్యామా మళ్ళీ చెప్పండి.
కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాల మకుటం.
ఆ, మళ్ళీ ఫస్ట్ నేను చదవండి ఈ శ్లోకం.
త్వయా హృత్వా వామం వపరిపుర
వపిరి కాదండి, వపుర.
వపుర పురి
వపుర పరి.
వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే కృతమభూత్.
ఉమ్.
యదే తత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాల మకుటం.
Very good. తర్వాత శ్లోకంకి వెళ్దాం. ఇరవై నాలుగో శ్లోకం. జగత్సూతే ధాత హరి. ఆగండి ఆగండి, నేను ఒకసారి చదువుతాను. ఆ పర్వాలేదు, ఒకసారి చదువుతా వినండి. జగత్సూతే ధాత హరిరవతి రుద్ర క్షపయతే తిరస్కుర్వన్నేతత్వమపి వపు వపురీశస్తిరయతే సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయో భ్రు క్షణచలితయోః భ్రూలతిలకయోః. మళ్ళీ ఒకసారి చూడండి. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్వమపి వపు వపురీ వపురీశస్తిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూలతిలకయోః. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మొత్తం మనకి సృష్టి అంతా కూడా ఒక ఐదు కార్యక్రమాలతోనే జరుగుతుందట. ఆ ఐదు ఏంటి అంటే సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహకారక అని. అంటే ఏంటంటే మనకి సృష్టి స్థితి లయ కారకులు అంటే ఎవరు చెప్తాం? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఏ సృష్టించి, స్థితి చేసి, సంహారం లయం చేసి, తిరోధాన అంటే మరుగున పడిపోవడం, మరుగుపడి అంటే మనకు తెలియకపోవడం. తర్వాత అనుగ్రహ అంటే మళ్ళీ సృజించబడడం, అంటే మరుగున పడిపోయిన దాన్ని పుట్టించడం. ఇది మనకి రోజు జరిగే చర్యలోనే తెలుస్తుంది. ఎలాగా అంటే మనం ఉదయాన్నే లేచి సూర్యుని వెలుగు చూస్తాం. లేవడం అనేది అది భగవంతుడి సంకల్పం. లేచి మనం కొన్ని పనులు చేసుకుంటాం, తర్వాత ఆ నిద్రపోతాం రాత్రికి. నిద్రపోయాక మళ్ళీ తెల్లారులో మనకి ఏం జరిగిందో తెలుస్తుందా? తెలియదు. అదే మరుగున పడడం అనమాట. ఈ కార్యక్రమాలు ఎవరు చేస్తారు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చేస్తారు. వాళ్ళకి అటువంటి శక్తి ఎవరి దయతో కలుగుతుంది? అమ్మవారి దయతోనే కలుగుతుంది. ఈ శ్లోకంలో మనకి వచ్చేటటువంటి మీనింగ్ ఇదనమాట, అర్థం. అంతేకాకుండా అమ్మవారి యొక్క కనుబొమ్మలతోనే జరుగుతుందంట. అంటే ఇక్కడ కనుబొమ్మలు అని ప్రత్యేకమైనటువంటి భావాన్ని ఎందుకు చెప్పారంటే మనకి లలిత సహస్రనామంలో మొత్తం ఆజ్ఞ చక్రాల గురించి వచ్చింది. మనం సపరేట్ సపరేట్ కూడా చెప్పుకున్నాం. మూలాధార, స్వాధిష్టాన, తర్వాత సహస్రారంలో అమ్మ అయ్యతో కలిసి కమలంలో ఉంటుంది, ఇలా చెప్పుకున్నాం కదా. ఇక్కడ మనకి ఆజ్ఞా చక్రంలో ఇక్కడ కనుబొమ్మలు రెండిటి మధ్య ఆజ్ఞా చక్రం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. అది బాగా ఎంత బాగా స్పందిస్తే మనకి అంతా శరీరం అంతా చైతన్యం కలుగుతుంది అనమాట. అందుకే మన వాళ్ళు ఏం చెప్తారు, అక్కడ బొట్టు పెట్టుకోండి అని. అంతేకాకుండా ఇప్పుడు మనకి మనం ప్రతిరోజు కూడా మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తాం పది నిమిషాలైనా ఆజ్ఞా చక్రం మీద ధ్యాస పెట్టినట్లయితే అమ్మదయ మనకు బాగా కలుగుతుంది. అంటే ఈ సృష్టి కార్యక్రమాలు అంతా కూడా అమ్మ యొక్క దయతోనే జరుగుతుంది అనేటటువంటి అర్థం అన్నమాట ఇది. చూడండి, జగత్సూతే ధాత.
జగత్సూతే ధాత.
ఇది ఇంకోటి ఇక్కడ ఒక మాట, ఇది ధా కాదు, పొట్లో చొక్కుంది, ధాత.
ఉమ్.
జగత్సూతే ధాత జగత్సూతే ధాత
మళ్ళీ. హరిరవతి
హరిరవతి హరిరవతి
రుద్రః క్షపయతే
రుద్రక్షపయతే రుద్రక్షపయతే
జగత్సూతే ధాతా హరిరవతి
జగత్సూతే దాత హరిరవతి సూతే దాత హరిరవతి
జగత్
రుద్రః క్షపయతే
రుద్రక్షపయతే రుద్రక్షపయతే.
మొత్తం కలిపి చదవండి.
జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే.
మళ్ళీ.
జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే.
తిరస్కుర్వన్నే తత్వమపి తత్స్వమపి.
తిరస్కుర్వన్నే తత్వమపి.
ఆగండి లేకపోతే తిరస్కుర్వన్నే.
తిరస్కుర్వన్నే.
మళ్ళీ.
తిరస్కుర్వన్నే.
తత్స్వమపి.
తత్స్వమపి తత్స్వమపి.
ఇక్కడ మీకు అంతకు ముందు శ్లోకాల్లో చెప్పినప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు ఇక్కడ రెండు ఒత్తులు ఉన్నాయి. అక్షరము ఆ ఒత్తులు రెండు మనం పలికే దాంట్లో తెలియాలి. తత్సమపి అన్నాం అనుకోండి వావత్తు పోతుంది, తత్వమపి అన్నాం అనుకోండి సావత్తు పోతుంది. కాబట్టి తత్స్వమపి, తత్స్వ ఇలా మన పళ్ళల్లో నుంచి రావాలి. తత్స్వమపి. ఆ చదువు ఆ పదం మళ్ళీ చెప్పండి.
తిరస్కుర్వన్నే తత్స్వమపి.
మళ్ళీ.
తిరస్కుర్వన్నే తత్స్వమపి.
వపురీ శస్తిరయతి.
వపురీ శస్తిరయతి వపురీ శస్తిరయతి.
మొత్తం కలిపి చదవండి.
తిరస్కుర్వన్నే
తత్స్వమపి వపురీ శస్తిరయతి.
తత్స్వమపి శస్తిరయతి.
మళ్ళీ.
తిరస్కుర్వన్నే తత్స్వమపి వపురి శస్తిరయతి.
వపురీ శస్తిరయతి.
వపురీ శస్తిరయతి.
మళ్ళీ.
తిరస్కుర్వన్నే తత్స్వమపి వపురీ శస్తిరయతి.
సదా పూర్వ సర్వం.
సదా పూర్వం సర్వం సదా పూర్వ సర్వం.
తదిదమనుగృహ్ణాతి చ శివః.
తదిదమనుగృహ్ణాతి చ శివః.
మళ్ళీ.
తదిదమనుగృహ్ణాతి చ శివః.
మొత్తం కలిపి చదవండి.
సదా పూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః.
ఉమ్.
సదా పూర్వం
సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః.
ఆ, తవాజ్ఞామాలంబ్య.
తవాజ్ఞామాలంబ్య తవాజ్ఞామాలంబ్య.
క్షణచలితయోః.
క్షణచలితయోః క్షణచలితయోః.
తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః.
తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః.
మాలంబ్య క్షణచలితయోః
భ్రూలతిలకయోః
భ్రూలతిలక
సారీ సారీ భ్రూలతి భ్రూలతికయోః
భ్రూలతికయోః భ్రూలతికయోః
ఆ, మళ్ళీ మొత్తం కలిపి చదవండి.
తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః
యోః క్షణచలితయోః భ్రూలతికయోః
భ్రూలతికయోః
తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః. ఉమ్, ఇప్పుడు చెప్పండి, చదవండి.
మళ్ళీ అదేనా?
ఆ లైన్ చదవండి.
తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః
ఆ, ఈ శ్లోకం ఫస్ట్ నుంచి చదవండి. జగత్
జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నే త్వమపి
ఉమ్. తిరస్కుర్వన్నే తత్స్వమపి
తిరస్కుర్వన్వే తత్స్వమపి వపురీతయసి
స్థిరయతి
ఆ, వపురీశస్తిరయతి
సదా పూర్వం సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః.
ఉమ్.
తవాజ్ఞామాలంబ్య క్షణలలి క్షణ
క్షణచలితయోః భ్రూలతికయోః ఆ, ఓకేనా?
భ్రూలతికయోః.
ఈ రెండు శ్లోకాలు ఒకసారి నేను మళ్ళీ చదువుతాను, చెప్తా చూడండి. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నే తత్స్వమపి వపురీశస్తిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః.